హలో ఎవ్రీవన్, అందరు ఎలా ఉన్నారండి? నేనైతే సూపర్ ఉన్నానండి. మీరు కూడా సూపర్ డూపర్గా ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఇవాళ మీకు మన ఛానల్లో సింపుల్గా టేస్టీగా కోడిగుడ్డు వెల్లుల్లి కారం అయితే చేసి చూపిపోతున్నానండి. నేను నేర్చుకున్న మొదటి వంట ఇదే అండి. ఫస్ట్ టైం చేసినప్పుడు ఎంత టేస్టీగా వచ్చిందో సేమ్ అదే ప్రాసెస్ అయితే ప్రతిసారి చేస్తూ ఉంటాను. ఎక్కడ డిఫరెంట్గా అయితే చేయనండి ఈ కోడిగుడ్డు వెల్లుల్లి కారం మాత్రం. ఎందుకంటే ఇలా చేసుకుంటేనే ఈ కోడిగుడ్డు వెల్లుల్లి కారం అనేది చాలా చాలా టేస్టీగా ఉంటుంది అండ్ స్పైసీగా కూడా ఉంటుంది. సో ఎప్పుడైనా జలుబులు చేసినప్పుడు అయితే ఖచ్చితంగా ఈ రెసిపీ అయితే ట్రై చేయండి, మీకు చాలా బాగా నచ్చుతుంది. సో ఈ కోడిగుడ్డు వెల్లుల్లి కారం చేయడానికైతే ఫస్ట్ ఒక రోల్ తీసేసుకొని దాంట్లో ఒక చిన్న సైజు వెల్లుల్లిపాయ మొత్తం అయితే పొట్టు తీయకుండానే వేసేసుకొని అలా అయితే మంచిగా అయితే దంచేసుకోవాలండి. కోడిగుడ్డు వెల్లుల్లి కారం అనేది మెత్తగా మనం ముద్దలాగా చేసుకునే దంచేసుకున్నానండి.
అలా అయితే వరకు.
ఇప్పుడు దాంట్లోనే మీ టేస్ట్కి తగ్గట్టు కారము, ఉప్పు, జీలకర్ర అండ్ కొంచెం కరేపాకు వేసేసుకొని అయితే దంచుకోవాలండి. హాఫ్ టీ స్పూన్ ఏమో అక్కడ ఉప్పు వేసుకున్నాను, కల్లుప్పు వేసుకోండి, ఇలాంటి రెసిపీస్కి బాగుంటుంది. దాంట్లో ఒక త్రీ స్పూన్స్ కారం వేసుకున్నానండి. లైట్గా హాఫ్ టీ స్పూన్ జీలకర్ర వేసుకున్నాను. మీకు జీలకర్ర నచ్చకపోతే స్కిప్ చేయొచ్చు. ఇప్పుడు అక్కడే కొంచెం కరేపాకు కూడా వేసుకున్నానండి. కరేపాకు వేసినప్పుడు ఫస్ట్ క్లిప్పింగ్ మిస్ అయిందండి, అందుకే మళ్ళీ వేసి అయితే మీకు అక్కడ చూపిస్తున్నాను, కన్ఫ్యూజ్ అవుతారేమో అని చెప్పి చెప్తున్నాను ఇక్కడ. సో అయితే అలా మెత్తగా అయితే ముద్దలాగా అయితే నూరుకోవాలండి, బాగా కొంచెం ఫోర్స్గా. సో అలా ముద్దలాగా అయిపోయిన తర్వాత తీసి చూపిస్తాను చూడండి. ఖచ్చితంగా ముద్దలాగా అయ్యే వరకు అయితే నూరుకోండి. ప్రతి రెసిపీ లాగా కచ్చా పచ్చాగా కొంచెం పొడి పొడిలాడుతా చేసుకునేదానికన్నా ఇలా ముద్దలాగా ఉంటేనే బాగుంటుంది వెల్లుల్లి కారం అనేది. సో చూసారు కదండి, వేడి వేడి అన్నంలో ఈ ముద్ద పెట్టుకొని తిన్నా కూడా చాలా చాలా బాగుంటుందండి నెయ్యి వేసుకొని. సో ఇలా అయితే రెడీ అయిపోయింది. నేను చూపిస్తున్న మెజర్మెంట్స్ అయితే రెండు కోడిగుడ్లకి అండ్ రెండు ఉల్లిపాయలకి మెజర్మెంట్స్ అండి. సో ఇప్పుడైతే స్టవ్ ఆన్ చేసేసుకొని బాండి పెట్టుకున్నానండి. బాండి మంచిగా హీట్ అయిన తర్వాత దాంట్లో ఒక ఖచ్చితంగా ఒక టూ స్పూన్స్ అయినా త్రీ స్పూన్స్ అయినా ఆయిల్ వేసుకోండి. కోడిగుడ్డుకి ఎప్పుడన్నా ఆయిల్ తక్కువ వేసుకుంటే నీచు స్మెల్ వస్తుందండి, కొంచెం చూసుకొని వేసుకోండి మీరు తీసుకునే క్వాంటిటీకి తగ్గట్టు. ఆయిల్ కూడా హీట్ అయిన తర్వాత ఒక ఎండుమిర్చి వేసుకున్నానండి. ఎండుమిర్చి కూడా కొంచెం అలా వేగుతున్నప్పుడే దాంట్లో హాఫ్ టీ స్పూన్ జీలకర్ర అండ్ హాఫ్ టీ స్పూన్ అయితే ఆవాలు వేసేసుకొని కొంచెం కరివేపాకు వేసుకున్నాను. సో ఇప్పుడైతే తాలింపు వేగిపోయింది కదండి. తాలింపు వేగిపోయిన తర్వాత దాంట్లో మనం క్రష్ చేసుకొని పెట్టుకున్నాం కదండి వెల్లుల్లి ముద్ద అనేది, ఆ ముద్ద మొత్తం వేసేసుకున్నానండి. మొత్తం పడుతుందండి, కొంచెం ఘాటుగానే ఉంటే బాగుంటుంది కోడిగుడ్డు వెల్లుల్లి కారం అనేది. సో మొత్తం వేసుకోండి. సిమ్ ఫ్లేమ్లో పెట్టుకొని చేసుకోవాలండి రెసిపీ అనేది, ఎందుకంటే మనం కారం ముందే వేసేసాం కదా తాలింపులో, మళ్ళీ కారం మాడిపోతుంది. సో సిమ్ ఫ్లేమ్లో పెట్టుకొని ఆ కారం అనేది కొంచెం అలా వన్ సెకండ్ ఫ్రై చేసిన తర్వాత కట్ చేసి పెట్టుకున్న ఉల్లిపాయ ముక్కలు అయితే వేసుకోండి. ఇలా ఉల్లిపాయ ముక్కలు కొంచెం పొడవుగా పకోడీ కట్ చేసుకున్నట్టు కట్ చేసుకోండి, బాగుంటుంది. ఇప్పుడు ఆ కారానికి ఉల్లిపాయలకి మంచిగా అయితే పట్టిస్తున్నానండి. చూసారు కదా, ఉల్లిపాయ అనేది మనకి జస్ట్ మగ్గితే సరిపోతుందండి, ఎక్కువ వేగవసరం లేదు. ఈ రెసిపీకి చూడండి, అలా సాఫ్ట్గా మగ్గిపోయిన తర్వాత ఉల్లిపాయ అనేది పక్కకనేసి కొంచెం ఆయిల్ అనేది ఇలా అనండి వీడియోలో చూపిస్తున్నట్టు.
ఉల్లిపాయ మగ్గిపోయింది.
నేనైతే ఒక టూ ఎగ్స్ అయితే బ్రేక్ చేసుకొని వేసుకున్నానండి. కొంచెం ఉల్లిపాయ ఎక్కువ ఉండేలాగా చేసుకున్నాను, ఎందుకంటే మాకు కోడిగుడ్డు వెల్లుల్లి కారానికి కొంచెం ఉల్లిపాయ ఎక్కువ ఉంటేనే నచ్చుతుందండి. మీకు కనుక ఎగ్ ఎక్కువ ఉన్నట్టు నచ్చితే మాత్రం ఒక త్రీ ఎగ్స్ వేసుకోండి నేను తీసుకున్న ఉల్లిపాయ క్వాంటిటీకి.
పెద్ద సైజు ఉల్లిపాయ రెండు తీసుకున్నానండి నేను. టూ ఎగ్స్ అయితే బ్రేక్ చేసుకొని వేసుకున్నానండి. ఇప్పుడు ఎగ్స్కి సరిపడే కొంచెం ఉప్పు అయితే వేసుకున్నాను. అక్కడ ఎగ్ కూడా పట్టాలి కదా ఉప్పు అనేది, అండ్ హాఫ్ స్పూన్ ఏమో అక్కడ పసుపు వేసుకున్నాను. వేసేసుకొని మంచిగా అయితే ఒకసారి అలా అయితే స్క్రాంబుల్ చేసినట్టయితే మిక్స్ చేసుకున్నాను. ఇలా మిక్స్ చేసుకోవటం వల్ల ఎగ్ అనేది మరీ మెత్తగా స్మాష్ అయిపోకుండా ఉంటుందండి ఇలా ఫ్రై చేసుకుంటే పక్కకనేసి. సో కరెక్ట్గా ఫైవ్ మినిట్స్ ఫ్రై చేసుకోండి. ఎగ్గుకి ఎక్కువ టైం పట్టదండి. చాలామంది ఎగ్ని ఎక్కువ వేపుతారు కదా, అలా వేపుకుంటే కూడా మనకి గట్టిగా అయిపోతుంది ఎగ్ అనేది. జస్ట్ ఒక ఫైవ్ మినిట్స్ వేపేసుకొని మీడియం ఫ్లేమ్లో పెట్టుకోండి. ఎగ్ వేసిన తర్వాత లాస్ట్లో కొంచెం కరివేపాకు అండ్ కొంచెం కారం తగ్గిందండి, సో కొంచెం కారం వేసేసుకొని మిక్స్ చేసేసి లాస్ట్లో కొత్తిమీర వేసేసుకొని సర్వ్ చేసేసుకోవడమే అండి. అంతే అండి, టేస్టీ టేస్టీ కోడిగుడ్డు వెల్లుల్లి కారం అయితే రెడీ అయిపోయింది. టేస్ట్ అయితే అద్భుతంగా ఉంటుందండి ఇలా చేసుకుంటే. నాన్ వెజ్ లవర్స్ అయితే ఖచ్చితంగా ఇష్టపడతారు ఇలా కోడిగుడ్డు వెల్లుల్లి కారం అనేది. టేస్ట్ అయితే చాలా చాలా బాగుంటుంది. లాస్ట్లో వేడివేడి అన్నం వేసేసుకొని మిక్స్ చేసేసి ఫ్రైడ్ రైస్ లాగా కూడా పెట్టచ్చండి పిల్లలకి ఇదే రెసిపీలో. సో ఈ రెసిపీ కనుక మీకు నచ్చినట్టయితే please like, share and subscribe my channel. మీరు కొత్తగా మన ఛానల్ ఎవరైనా చూస్తున్నట్టయితే సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. సో చూసారా అండి, ఎగ్ అలా స్క్రాంబుల్ చేయడం వల్ల పక్కకు అనేది మనకి ఎగ్ అనేది మరి ఎక్కువ బ్రేక్ అవ్వకుండా ఇలా వస్తుంది. సో ఖచ్చితంగా అయితే నేను చూపించినట్టు ఇలా అయితే ట్రై చేయండి, మీ అందరికైతే నచ్చుతుంది. Thank you so much for watching అండి. Take care, bye bye, see you next video. For more videos please like, share.